నుండి అనారోగ్యంతో హాస్పిటల్లో చికిత్స పొందుతూ కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి నిన్న ఉదయం మరణించడం జరిగినది. ఆయనకు ఈరోజు గజ్వేల్ అంబేద్కర్ చౌరస్తా వద్ద కమ్యూ భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగినది. కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు విద్యార్థి రంగంలో రాజకీయ ప్రస్తావన ప్రారంభం చేసి ఉమ్మడి రాష్ట్ర ఉమ్మడి రాష్ట్రానికి ప్రధాన కార్యదర్శిగా పనిచేయడం జరిగినది. అట్లాగే జాతీయ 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 నాయకత్వం కూడా వహించడం జరిగినది. అంతేకాకుండా నల్గొండ నుంచి ఎంపీగా కూడా పనిచేయడం జరిగినది. సిపిఐ పార్టీలో కీలకంగా పనిచేస్తూ కార్మికుల పక్షాన, పేదల పక్షాన అనేకమైనటువంటి పోరాటాలు చేసి పేదల పక్షపాతిగా ఆయన నిలవడం జరిగినది. అంతేకాకుండా ఉమ్మడి రాష్ట్రానికి సిపి భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కూడా పనిచేయడం జరిగినది. అంతేకాకుండా జాతీయ జాతీయ ప్రధాన కార్యదర్శి కూడా పనిచేయడం జరిగినది. ఈరోజు సునా సురవరం సుధాకర్ రెడ్డి మరణించడము భారత కమ్యూనిస్టు పార్టీకి తీరని లోటని మేము భావిస్తా ఉన్నాము. అంతేకాకుండా సురవరం సుధాకర్ రెడ్డి ఆశయాలను మున్ముందు ఆయన ఎత్తినటువంటి ఎర్ర జెండను మా భుజాల పైన మోసుకుంటూ ఆయన ఆశయాలను, ఆయన మోసినటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ సిద్ధాంతాలను అనునిత్యం పక్షిస్తూ పేదల పక్షాన, కార్మికుల పక్షాన నిలబడుతూ ఆయన ఆశయాలను కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.